నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. Andhraprabha Bhakti ఛానల్లో మనం చేసిన ఇంటర్వ్యూ చాలా బాగా వైరల్ అయింది. ప్రజలందరూ కూడా ఎంతో బాగా ఆదరించారు. అయితే ఇప్పుడు కృపారాణి గారితోనే మరొక ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఆ, సాయి వేదం రచయిత్రి కృపారాణి గారు ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు. మరికొన్ని బాబా లీలల్ని తన మాటల్లో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా Andhraprabha Bhakti, Andhraprabha news, Andhraprabha digital, Andhraprabha life, అలాగే ఆంధ్రప్రభ టీవీ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అందులో వచ్చిన వీడియోస్కి మీ రెస్పాన్స్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా. మళ్ళీ నేను ఇక్కడ దాకా వస్తానని మటుకు అనుకోలేదు.
<laughs> రప్పించారు బాబా. మీరు షిరిడి వెళ్తారు కదా, ఇప్పుడు దాదాపు యాభై సార్లు పైన వెళ్ళారు అనుకుంటా.
అమ్మ. వెళ్ళానమ్మా. ఆ.
సో వెళ్ళినప్పుడు అసలు ఆ అనుభూతి ఎలా ఉంటుంది? అసలు భక్తులు షిరిడి ఎందుకు వెళ్ళాలి, ఎలా ఉంటుంది, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
షిరిడి అంటే అదొక అద్భుతమైన ప్రదేశం అమ్మ. చాలా చాలా అది అసలు ఒక అక్కడికి వెళ్తే మనం బాధలన్నీ మైమర్చిపోతాం. ఎందుకంటే బాబా నడయాడిన ప్రదేశం అది. నా ఫీలింగ్గా నేనైతే చెప్తున్నానమ్మా, షిరిడి అసలు వెళ్ళాము అని అంటే అది ఎంతో అదృష్టం ఉంటే మనం అక్కడ దాకా చేరగలుగుతాం. ఉమ్, నేను నా ఫీలింగ్గా నేను చెప్తున్నాను. అంత బాబా ప్రతి ప్రదేశంలోనూ నడయాడారు. నేను ఫస్ట్ ట్రైన్ దిగడం వెంటనే ఫస్ట్ అక్కడ ఉన్న భూమికి నమస్కారం చేసుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే బాబా తిరిగిన ప్రదేశం అది. అందుకనే ఫస్ట్ నమస్కారం చేసుకుంటాను. చేసుకొని బాబా ఇక్కడ దాకా తీసుకొచ్చావు నాయన, మళ్ళీ మమ్మల్ని మా గూటికి చేరేదాకా నీదే బాధ్యత బాబా అని దండం పెట్టుకుంటాను. నిన్ను చూసే అవకాశం వచ్చింది, ఇవాళ ఈ ప్రదేశానికి వచ్చానని చెప్పి నేను దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకొని ఫస్ట్ వెళ్ళే దోవలో కోపర్గాంలో తపోభూమి బాబా గారు ఉన్నది అక్కడ.
హుహు. హ్మ్.
అక్కడ గుడి ఉంటది బాబా గారిది. First అక్కడ దర్శనం చేసుకుంటా.
okay.
ఎందుకంటే ఫస్ట్ మన ఏదైతే మనం ఏ ట్రైన్లో దిగేటప్పుడు మనం ఎలాగైతే వెళ్తున్నామో మన పాపకర్మలన్నీ వ- ధూళి దర్శనం అని అంటారు.
ఓకే.
ఫస్ట్ మనం ఎప్పుడు ఇప్పటి వరకు జరిగిన ఏదైనా పాపకర్మలు కానీ ఏదన్నా అవన్నీ కూడా ఫస్ట్ ఏదైతే మనం ఆ బట్టలతో వెళ్తున్నామో అక్కడ ఉన్న మన పాపాలన్నీ అక్కడే క్షయం అవుతాయి అని చెప్పి ధూళి దర్శనం అని అంటారు అనమాట.
ఓకే. హ్మ్.
అది నేను కోపర్గాంలో చేసుకుంటాను అనమాట.
ఓకే.
అది చేసుకున్నాక డైరెక్ట్ షిరిడి చేరుతాను. మనకు కావాల్సింది మనం ఫస్ట్ మన రూమ్లో తీసుకొని స్నానం అది చేసేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్తాను.
ఓకే.
ఆ దర్శనం వెళ్ళేటప్పుడు కూడా ఒక్కోసారి అయితే నేను టికెట్ తీసేసుకుంటాను, జనం ఎక్కువ క్రౌడ్గా ఉండబట్టి.
హ్మ్. హ్మ్.
లేదంటే నార్మల్ దర్శనంలోనే ఆ సాయినామం వినబడతా ఉంటది, అది వింటూ అలాగ దర్శనం నిదానంగా వెళ్తే మధ్య మధ్యలో టీవీస్ అవి ఉంటాయి కదా, బాబాని చూసుకుంటూ అలా వెళ్తానన్నమాట.
హ్మ్. అవును.
అసలు ఒక్కదాన్ని వెళ్ళినప్పుడైతే నాకు ఎంత ఫీలింగ్ అంటే, నాకు సాయంత్రం ట్రైన్ ఉన్నా కూడా మార్నింగ్ నైన్ సెవెన్ థర్టీకి నైన్ కల్లా నేను ఫ్రెష్ అప్ అవ్వడం అంతా అయిపోద్ది. బాబా గారి దగ్గరికి వెళ్తున్నాను అని అంటే ఇంకా ఆయన చూస్తున్నాను అనే భావన ఇంకా నాకు వచ్చేస్తుంది. ఇంకా ఆయన దగ్గరికి వెళ్తున్నాను, నాకు టిఫిన్ తినాలి, అవి తినాలి, అయి అలా అసలు నాకు ఇంకేం అక్కడే ఉంటది.
హ్మ్. ధ్యాస మనసంతా అక్కడే ఉంటుందింకా దర్శనం ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి.
దర్శనంకెళ్ళిపోవాలి. మళ్ళీ అయిపోద్ది ఓ దర్శనం. మళ్ళీ బాబాని చూడాలి. హారతి చూద్దాము. సరే క్యూ అంటే అప్పుడు హారతి టికెట్ తీసుకోలేం. సరే ద్వారకామాయిలోకెళ్దాం. ఎళ్ళేసేసి అక్కడ దర్శనం అక్కడ బాబా హారతి అక్కడ చూద్దాం అనుకోని అక్కడికెళ్తాను. ఎందుకంటే బాబా గారికి పెట్టిన మధ్యాహ్న హారతిలో బాబా గారికి ఏదైతే నివేదన చేస్తారో అదే ప్రసాదం ద్వారకామాయిలో పంచుతారు.
ఓకే.
బాబా తీసుకున్నది కదా అని ఆ ప్రసాదం కోసం మటుకు ద్వారకామాయి దగ్గరికెళ్తాను.
ఓకే.
ఆ! అలాగే సాయంత్రం నాకు ఏడింటికి ట్రైనంటే ఐ
ఇప్పుడు ద్వారకామాయి అంటే ఏంటి? ఇక్కడ మనకు బాబా దర్శనం దగ్గర.
ఫస్ట్ బాబా గారు ఉన్నదే ద్వారకామాయిలో.
హ్మ్.
పాడుపడిన మసీదది.
ఆహా! ఓకే. మసీద్ అక్కడ పెడతారా ఈ ప్రసాదాన్ని?
మసీదు. అక్కడ ఆ! ఈ ప్రసాదాన్ని అక్కడికి తీసుకొస్తారు.
ఓకే. అది టూ పార్ట్స్‌గా డివైడ్ చేసినట్టు ఉంటుంది గదా!
అవును.
ఒక దాంట్లో జెంట్స్, ఒక దాంట్లో లేడీస్ ఎళ్ళేది.
అవును. లే అది చావడి.
అది మరి ద్వారకామాయి ఎక్కడుంటుంది?
ఆ! ద్వారకామాయి ఫస్ట్ ఎంట్రన్స్ ఫస్ట్ బాబా గారు పాడుబడిన మసీదునే ద్వారకామాయి అంటారు.
ఓకే.
ద్వారకా అంటే తండ్రి, మాయి అంటే తల్లి. <chuckles> అందుకని తల్లి, తండ్రి నివాస స్థానము ద్వారకామాయి అని చెప్తారనమాట.
ఓకే. ఓకే. ఓకే.
సో, అది అక్కడ బాబా ధుని ఎలిగించింది ఆ ద్వారకామాయిలోనే.
ఓకే.
నిరంతరము ధుని ఎలుగుతా ఉంటది.
హ్మ్.
సరే ఆ ద్వారకామాయిలోకెళ్ళి అక్కడ నేను దర్శనం చేసుకొని ఆహ్, అక్కడికొస్తదనమాట ప్రసాదం. బాబా గారి విగ్రహం దగ్గర నుంచి, సమాధి దగ్గర నుంచి ఇక్కడికొస్తదనమాట.
హ్మ్. ఓకే.
ఆ ప్రసాదం భక్తులందరికీ పంచుతారు. అది ఆ బాబా గారు తీసుకున్నది కదా అనే తృప్తి, ఆ భావన నాకు ఉండబట్టి నేను తీసుకుంటాను.
హ్మ్. ఓకే.
మళ్ళీ అసలు ఇంక నేను భోజనం చేయాలి, ఇంక వేరే అసలు ఆలోచన పెట్టుకోను.
హ్మ్.
మళ్ళీ దర్శనానికెళ్ళిపోదాం. మళ్ళీ ఇంకోసారి బాబాని చూసుకుందాం.
మరి
ఎందుకంటే వచ్చిన ఉ వచ్చింది మనం బాబా గారిని చూడడానికే కదా!
పర్పస్ అదే. హ్మ్.
ఆహ్, ఆ తృప్తి అలా ఉంటది. ఎందుకో ఆయన్ని చూసి రావాలి.
ఇంకా ఇంక మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తది.
ఎన్ చూడ్డం గాదు. ఆ! మళ్ళీ ఆ సమాధిని తాకాలి. ఒకసారి ఆయన్ని కళ్ళారా చూసుకోవాలి, మనసారా చూడాలి. ఆ తృప్తి, ఆనందం అది అనుభవించినప్పుడే తెలుస్తదమ్మా.
హ్మ్.
అదే బంధువులతో ఎళ్ళామనుకో <smacks lips> కాసేపు ఆ చూసావు గదా!
ఆళ్ళతో మాట్లాడుకుంటూ ఏదో ఒకటి అనుకుంటూ.
ఒకసారి దర్శనం అయింది గదా! ఇంకోసారి ఎందుకు?
హ్మ్.
ఏ ఎందుకు అస్తమానం ఒక్కసారి చూస్తే సరిపోదా అని మా బాబు అంటా ఉంటాడు.
ఓకే.
లేదు లేదు నాకెందుకో చూడాలనిపిస్తది అని చెప్పేసేసి ఇంకా అలాగే నేను సింగిల్‌గా ఎళ్ళినప్పుడైతే మూడు, నాలుగు సార్లు దర్శనాలు చేసేసుకొని, ఇంకా రెండు గంటల్లో నా ట్రైన్ ఉందనక అప్పుడు కొంచెం గుర్తొస్తది ఏదైనా పలహారం తీసుకుందాము అనేసేసి.
హ్మ్. ఓకే.
ఇంకా అప్పుడు పలహారం తీసుకొని నేను మళ్ళీ బాబా బాబాకి బయటకొచ్చేసాక గురుస్థానం చుట్టూ ప్రదక్షిణం చేసుకొని మళ్ళీ వచ్చాక ముఖ దర్శనం అని కనబడతా ఉంటది.
రిటర్న్. గి విండోలో నుంచి కనిపిస్తూ ఉంటుంది.
విండోస్‌లోంచి కనబడతా ఉంటది.
అవును.
అదొకసారి చూసుకొని మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు అనుకోని బాబాకి నమస్కారం చేసుకొని అప్పుడు బయలుదేరుతాననమాట.
ఓకే.
ఇలాగా షిరిడీ అంటే అదొక రకమైన ఆనందం. అదొక రకమైన ఉత్సాహం. అక్కడి దాకా ఎళ్తున్నామంటే అది ఎంతో ఆనందం.
హ్మ్.
ఆహ్, దర్శనం మామూలుగా కాదు. అది అనుభవించినప్పుడే తెలుస్తది.
హ్మ్.
అది ఇంకా మాటల్లో అంత వివరంగా చెప్పలేను.
ఆలయంలో వేప చెట్టు గూడా ఉంటుంది గదా!
ఆ!
అది అంటే ఆకులు కిందకి పెద్దగా పడకుండా మొత్తం అంతా నెట్ పెట్టేశారు.
ఆ! ఆ! అది గురుస్థానం అన్నమాట.
ఎప్పుడైనా టేస్ట్ చేసారా మీరది ఆకు?
ఆ! నేను చేశానమ్మా.
ఓకే.
కానీ చేదనేది ఉండదు.
హ్మ్.
తియ్యగానే ఉంటది. కానీ నేనేం చేస్తానంటే అది బాబా నాటిన ఇది కదా అనుకోని ఆ ఆకులేదైతే దొరుకుతాయో అయి పుస్తకంలో అలా భద్రపరుచుకుంటూ ఉంటాను. ఇంకా నా దగ్గరైతే చాలా ఆకులున్నాయి.
ఓకే. ఆ! వెనకే లెండి వనం ఉంటుంది.
హ్మ్. ఆ! ఉంటది.
బాబాగారు.
అక్కడ వెళ్ళినప్పుడు ఎలా అనిపిస్తుంది? అది గూడా ఆయన, ఆయన పెంచిన మొక్కలు.
అదే బాబాగారు నీళ్ళు అది మ- పెంచిన మొక్కలు అది చాలా బావుంటది.
హ్మ్.
అసలు ఆ ప్రదేశం ఎలా ఉంటదంటే, ఎప్పుడన్నా రెండు మూడు రోజులు నేనక్కడ ఉండాల్సొస్తది అని అనుకుంటే నేనేం చేస్తానంటే నైట్ తొమ్మిది అయిపోయాక, బాబాగారి హారతి అయిపోయాక ద్వారకామాయి నుంచి మొదలుపెడతా ప్రదక్షిణం.
హ్మ్. హ్మ్.
మొత్తం గుడి చుట్టూ అలాగ మొత్తం అంతా వచ్చి మళ్ళీ ద్వారకామాయికొచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఒక మూడు కిలోమీటర్లు అలా దూరం ఉంటది.
హ్మ్. ఓకే.
అలా మూడు ప్రదక్షిణాలు చేసుకుంటాను.
హ్మ్.
బాబా నడియాడిన ప్రదేశం ఇది అనుకుంటూ సాయిరాం, సాయిరాం అనుకుంటానే ప్రదక్షిణ చేస్తా. అసలు నేనెవ్వరు ఉండాలి అన్న ఏం భయం అసలు భయముండదు.
హ్మ్. అవును.
ఆ! ఉండదు. ఎంతో ఆనందంగా ఉంటది. అలాగా అలా మొత్తం ప్రదక్షిణ చేస్తా. మూడు సార్లు చేస్తాను. చేసేసి ఇంక ద్వారకామాయిలో కూర్చుంటాను.
ఓకే.
నైటంతా అక్కడ హాల్ట్. ఎందుకంటే పదకొండున్నర పన్నెండింటి నుంచి ద్వారకామాయి శుభ్రం చేయడం అంతా చేస్తారు ఆ సభ్యులు.
ఓకే. హ్మ్.
అది చూస్తా ఉండొచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, సచ్చరిత్ర చదువుకోవచ్చు. అవకాశం ఉంటది మనకి.
హ్మ్.
నేనసలు రూమ్‌లోకెళ్ళి నిద్రపోదామని అనుకోను.
హ్మ్.
ఎందుకంటే ఏదో టైము బాబా వస్తారు ఇక్కడికి అనే నమ్మకం నాకుంటది. బాబా ఎందుకంటే రెండు మూడు మధ్యలో ధుని బాగా ప్రజ్వరిల్లుతా ఉంటది. చాలా బాగా ఇదిగా ఉంటది.
నైటు ఆ!
తెల్లవారుజామున. ఆ! ఆ అనుభూతి ఒకరోజు ఎలా జరిగిందంటే, నేను ద్వారకామాయిలోనే కూర్చొనున్నాను. ఊరికే ధ్యానం చేసుకుంటాను. లేదంటే ఫోటో ఇంకే చూస్తా ఉంటా.
హ్మ్.
ఏదో బాబాతో నాతో ఓకే. అంతరంగంగా మాట్లాడుకుంటున్నట్టు. బాబా ఇక్కడి దాకా తీసుకొచ్చావు, ఇలా కూర్చోబెట్టావు.
హ్మ్.
అది చాలా ఆనందంగా ఉంది నాన్న నాకు అని చెప్పి అలా మాట్లాడుతూ ఆయనంకే చూస్తా ఉంటా. ఒక పెద్దాయన ఒకాయనొచ్చారు. ఎవరో ఒక ముసలాయన. చాలా హైట్ ఉన్నారు. ఒక సంచేసుకొని వచ్చారనమాట. వచ్చి ద్వారకామాయిలో కూర్చున్నారు. అంటే నేను మామూలుగా ఫోటో ఇంక చూస్తూ చూస్తున్నాను గానీ నేను ఆయన్ని అబ్జర్వ్ చేయలే. ఆయన ఒక్కసారి నేను ఆయన చూసేటప్పటికి ఆయన నన్ను చూస్తున్నారనమాట.
హ్మ్.
చూస్తుంటే ఏంటి ఈయన నన్నే చూస్తున్నారని చెప్పి అనుకున్నాను. అనుకుంటే ఇట్లా రా అని పిలిచారు. పిలిస్తే ఎళ్ళాను. ఎళ్తే నీ పేరేంటి అని అన్నారు. ఇలా కృపారాణి అని. ఓ తమిళ పొన్నువా అన్నారు. అప్పుడు నేను చెన్నైలోనే ఉంటున్నాను.
ఓకే.
ఆ! తమిళ పొన్నువా అన్నారు. ఆ! అవును బాబా అన్నా. అంటే ఆహ్, చేతు బ్యాగ్‌లోంచి ఒక బాబా ఫోటో తీశారు. తీసి ఈయన పాదాలు పట్టుకున్నావుగా, పో ఈయన్ని వదలబాక అని చెప్పి ఆ చేతిలో ఇచ్చారనమాట. అక్కడున్నోళ్ళందరూ గూడా ఆశ్చర్యపోయారు. అసలు ఈయనెవరు? ఏంటి? ఈమెకి ఫోటో ఇస్తున్నారు ఏంటి?
ఏ
అని చెప్పి చాలా ఆశ్చర్యపోయారు. నాకసలు ఆయన ఇవ్వంగానే నాకు కళ్ళెమ్మట నీళ్లు తిరిగిపోయింది. ఎవరో తెలీదు. ఆ! ఆహ్, మామూలుగా బాబా వేషధారణలోనే ఉన్నారు.
ఉన్నారు.
కాకపోతే వైట్ అండ్ వైట్ ఎయలేదు గానీ కలర్ దా- డ్రెస్‌లో ఉన్నారు.
హ్మ్.
నల్లగా ఉన్నారు. కాస్త గడ్డం అది పెరిగుంది. సేమ్ బాబాలానే ఉన్నారు. ఆయన ద్వారకామాయిలో ఫోటో చూపి ఆయన్ని చూపించి, "నువ్వు ఆయన పాదాలు పట్టుకున్నావు గదా! వదలబాక" అని చెప్పి ఆ ఫోటో నా చేతిలో పెట్టారనమాట. ఇంకప్పుడే ఆయన పాదాలకు నమస్కారం పెట్టుకొని అలా ఎళ్ళా. నాకు ఆ ఫీలింగ్ ఉంటది. బాబా వస్తారు ఇక్కడికి, బాబా వస్తారు. బాబాని ఏదో విధంగా దర్శనం చేసుకుంటాను అని. ఆ తెల్లారుజామున ఇస్తారు అని.
నిజరూప దర్శనం ఇస్తారు అని చెప్పి నమ్మకం. హ్మ్.
అదొక ఆశ అనమాట.
ఓకే.
బాబాని చూసుకోవాలి. ఇక్కడికొచ్చాను అంటే బాబాని చూడాలి. ఏదో విధంగా చూడాలి. నేను ఆ ఫోటో ఇప్పటికి భద్రపరుచుకున్నాను.
ఓకే.
అలాగా షిరిడీ అనేది చాలా అసలు అది చెప్పడానికి కూడా మాటలు రావమ్మ. చాలవు. రావని కాదు, చాలవు. అంత అద్భుతమైన ప్రదేశం. అసలెంత ఆనందం అంటే అంత ఆనందం అన్నమాట. అది అనుభవించిన వాళ్ళకి బాబాతో నేను చెప్తున్నా ఆ మమైక్యం చెందాను గాబట్టి నేనంత ఇదిగా చెప్పగలుగుతున్నాను.
ఆ అనుభూతి చెందిన వాళ్ళకే తెలుస్తుంది. హ్మ్.
మళ్ళీ తిరిగి ఎళ్ళిపోతుంటే ఒక రకమైన బాధుంటది. ఆ బాధతోనే అలా వస్తాను. మళ్ళీ ఎప్పుడెళ్దామా? మళ్ళీ ఎప్పుడు పిలుస్తాడా?
ఆ మనసు లాగుతూ ఉంటుంది.
అనే రోజు కోసం ఆ! రోజు కోసం వెయిట్ చేస్తాననమాట. ఇంక వేరే ప్రదేశాలు ఏమి చూడను.
ఓకే. హ్మ్.
ఆహ్, చుట్టుపక్కల ఏమి చూడను.
ఆ! Thank you so much.
Thanks అమ్మ. Thank you so much.
So చూసాం కదా! మొత్తానికైతే ఆహ్, ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మాకు ఆ బుక్ కావాలని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఆహ్, మాకు మెసేజెస్ వస్తున్నాయి. అలాగే కృపారాణి గారికి కూడా కాల్స్ వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా బుక్ కావాలి అనుకుంటే కనుక మీ మెయిల్ ఐడి కమెంట్స్‌లో పెట్టినా సరే ఆ మెయిల్ ఐడికి పీడిఎఫ్ కూడా పంపిస్తారు. So thank you so much. Keep watching Andhraprabha. Videos ఇంకా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎంతో మంది అడుగుతున్నారు నెక్స్ట్ వీడియో ఎప్పుడు, నెక్స్ట్ వీడియో ఎప్పుడు అని చెప్పి. తప్పకుండా వీడియో అయితే ఆపమండి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. Thank you so much. Keep watching Andhraprabha.